అభివృద్ధిలో అభివృద్ధిలో ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చేసింది అభివృద్ధి కాదు, మేము చేసింది అభివృద్ధి. మా అభివృద్ధి చేసుకొని మొత్తానికి మా అభివృద్ధిని చూసుకొని వాళ్ళు మా అభివృద్ధి అని పేరు చెప్పుకోవడం తప్ప ఏంది లేదని చెప్పేసి అంటున్నారు సూర్యప్రకాష్ రెడ్డి. అయితే గెలిచేది కూడా మేమే అని చెప్పేసి ఆయన సూర్యప్రకాష్ రెడ్డి గారు ధీమా వ్యక్తం.
మీరు ఇక్కడ నుండి దాని గురించి
ఈరోజు అవులదొడ్డి గ్రామంలో కొండ మీద కొండ మీద వెలిసిన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఈరోజు మా ప్రచారం మొదలుపెట్టాం. డోర్కి ఈశాన్యం కాబట్టి దేవుని దర్శించుకొని మొదలుపెట్టాం. దేవుడు ఆశీర్వాదం మాకునే తప్పక దేవుని ఆశీర్వాదం వల్ల మేము గెలుస్తాం. ఎందుకంటే ప్రాంతంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. మైనింగ్ కానివ్వండి, పిల్లల భవిష్యత్తు కానివ్వండి, అన్ని కార్యక్రమాలు చేసాం కాబట్టి ఈరోజు ప్రారంభిస్తున్నాం. తప్పకుండా మంచి జరుగుతుంది. అన్ని ప్రజలు అన్ని మంచి మేరకు గెలిపిస్తారు ఆశిస్తున్నా.
సార్, ఇక్కడ అభివృద్ధి చేసినామని చెప్తున్నారు కదా అవతల బుగ్గన రాజు, దానికి ఏమంటారు సార్?
అభివృద్ధి మేము చేసాము. అభివృద్ధి రోడ్లు లేనప్పుడు మేము చేసాం.
ఫస్ట్ రోడ్డు వేసింది విజయభాస్కర్ సీఎం ఇక్కడ.
ఫస్ట్ రోడ్లు వేసింది విజయభాస్కర్ గారే.
విజయభాస్కర్ సీఎం ఈ రోడ్డు ఈ రోడ్డు శాంక్షన్ చేసింది.
ఈరోజు నలభై యాభై లేనప్పుడు మేము చేసాం అభివృద్ధి. మా చిన్నాన్న సంధి ప్రెసిడెంట్ పనిచేశాడు, మా చిన్నాన్న ఎంపీగా పనిచేశాడు, మా నాన్న చేశాడు, సర్ది చేసింది. మేము చేయని అభివృద్ధి ఫస్ట్ రోడ్డు కూడా లేవు గ్రామాలకు. బురుగా కానీ ఆ ప్రాంతం ఎక్కడ రోడ్లు లేవు, మేము చేసాం. ఇప్పుడే తారు రోడ్డు వేసాడు, అది అభివృద్ధి. ఫస్ట్ డబ్బులు ఇచ్చి నీళ్ళు కానీ తా నీళ్ళు కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి మేము చేసాం. ఈయనప్పుడు రంగు రంగులు కొడతాను అంతే, రంగులు చేయమనట్లేదు, తారు రోడ్ వేసారు. అభివృద్ధి అంటే ఫస్ట్ మేము ఉన్నప్పుడు ఫస్ట్ అప్పుడు కొండల బురగలు కానీ ఆ ప్రాంతం అన్ని ఊర్లో కూడా యావతోటి కానీ రోడ్లు లేవు. అక్కడ జిప్పులో పోతే దుమ్ము కొట్టుకుని పోతున్నాం. అటువంటి ప్రాంతాన్ని మేము ఎమ్మెల్యే కనుక ఎంపీ కనుక దాన్ని బాగా చేసాం. ఇప్పుడు ఈయనగా తారు రోడ్ వేసాం, నల్లగా టాప్ వేస్తుంది. అప్పటి నుంచి అభివృద్ధి ఎక్కడ జరగలేదు. అభివృద్ధి అయితే దోపిడీ అభివృద్ధి. డబ్బు డబ్బు దోస్తప్పుడు నుంచి అభివృద్ధి కాదు. సిమెంట్ ప్లాంట్ దోసుకోవడము, కాంట్రాక్ట్ దోస్తప్పుడు నుంచి అభివృద్ధి కాలేదు. అభివృద్ధి మేము చేసాం. అందుకని ప్రజలు మన ఆదరిస్తారు మమ్మల్ని. మా మీద అందుకోసం పెద్ద బ్రహ్మాండంగా రథం మమ్మల్ని ప్రమతం బట్టి మమ్మల్ని ఆహ్వానిస్తారు, రండి మా ఊరు రండి. ప్రేమ ఉంది మా మీద చేసాం కాబట్టి. కాబట్టి తప్పకుండా ప్రజలు మమ్మల్ని ఆశ్రయిస్తారు, తప్పకుండా పెద్ద ఎత్తున గెలుస్తారు.
పాత ట్యాంకులకు రంగులు వేసి, వైసీపీ రంగులు వేసి కూడా మేమే అభివృద్ధి చేశామని చెప్పేసి అంటున్నారు.
ఆ రంగుల రంగులు కొట్టడానికి కూడా స్కామ్ అది.
ఇప్పుడు వేసిన ట్యాంక్ కూడా సుజాతం వేసినది. సుజాత.
అన్నీ అన్నీ చేసింది మేమే. ఇప్పుడు మీరు రంగులు వేసుకున్నారు. ఈరోజు టిడ్కో ఇండ్లు ఉన్నాయి, టిడ్కో ఇండ్లు కొన్ని లక్షలు కట్టాము. రంగులు వేసుకున్నారు, అలాట్మెంట్ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు? సత్తా లేదు. అంటే ఏం చూసినా మీరు తూతు మంతపు నుంచి ఎక్కడ అభివృద్ధి కాలేదు, ప్రజలు తెలిసిపోయి కాబట్టి ఈరోజు ధైర్యం ఉంటే వీళ్ళకు పోలీసు పక్కన రామని చెప్తాండి, పోలీసు పక్క పెట్టి ఊర్లోకి వెళ్దాం రామని చెప్పండి, అభివృద్ధి చెప్తారు, పోలీసు బాగా చెప్తారు చెప్తారు. అందుకోసమే డోన్లో లేనిపోయి మీద కేసులు పెట్టించి మైండ్ వన్ బంద్ చేయించి నిన్న మొన్న కూడా చేశారు. మీరు మా పార్టీ పార్టీ మారితే మీకు ఇబ్బంది పడుతుంది చెప్పి చెప్పడం జరిగింది. ఇది పిలుపుడు చేసే పనులు. నిజమైన అభివృద్ధి చేసింటే పోలీసుతో అవసరం లేదు, ప్రజలు గ్రహిస్తారు. మేము నిజమైన అభివృద్ధి చేసే కాబట్టి ధైర్యంగా ముందుకెళ్తాం. మేము మా ప్రజలు ప్రతి ఊరు కూడా మమ్మల్ని ఆహ్వానిస్తారు. కాబట్టి అభివృద్ధి తెలిసిపోతుంది. తెలుగుదేశం ప్రభుత్వంలో గత కాంగ్రెస్ కానీ తెలుగుదేశం కానీ ఎన్నో కార్యక్రమం చేసింది. ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏం చేసినా అర్థమవుతారు. కాబట్టి ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. తప్పకుండా పెద్ద ఎత్తున రోడ్డు ఇస్తారు, మేము గెలుస్తాం.
Thank you sir.
ప్రతి ఇప్పుడు ప్రస్తుతం ఆవులదొడ్డి గ్రామంలో ఆయన పైనకి వెళ్ళి వెంకటేశ్వర్ల స్వామిని దర్శనం దర్శించుకొని ఆయన మొదటగా ఆవులదొడ్డి గ్రామం నుంచి ప్రారంభిస్తున్నారు. ఈ ఈ ప్రచారంలో అభివృద్ధిపై ప్రజలకు ప్రతి విషయాన్ని తెలియజేసుకుంటూ గెలిచింది మేమే, చెప్పేది కూడా మేమే అన్నట్టు ఇక్కడ సూర్యప్రకాష్ రెడ్డి చెప్తున్నారు. YGN NEWS చూస్తూనే ఉండండి.